B R S parliamentary party deputy leader Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, మాజీ మంత్రి ఎమ్మెల్యే తీగుళ్ల పద్మారావు గౌడ్, సీనియర్ నాయకులు ఆశీష్ కుమార్ యాదవ్, పుస్తి శ్రీకాంత్ తదితర ప్రముఖులతో కలిసి యూసుఫ్గూడలో కాలినడకన విస్తృత ప్రచారం నిర్వహించారు. ఎంపీ రవిచంద్ర, పద్మారావు గౌడ్, ఆశీష్ కుమార్ యాదవ్, శ్రీకాంత్ లో పార్టీ శ్రేణులు, అభిమానులు, మహిళలు, మైనార్టీలు పెద్ద సంఖ్యలో వెంటరాగా యూసుఫ్గూడ డివిజన్ లక్ష్మీ నరసింహనగర్, కృష్ణనగర్ తదితర చోట్ల పార్టీ అభ్యర్థి మాగంటి సునీతకు ఓటేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ అభ్యర్థి సునీత గెలుపు కోసం ఎంపీ వద్దిరాజు రవిచంద్ర తీవ్రస్థాయిలో కృషి చేస్తున్నారు. ప్రచారంలో తన మార్కును ప్రదర్శిస్తున్నారు. గల్లీ గల్లీ తిరుగుతూ ఇంటింటికి షాపుల వద్దకు వెళ్లి గోడలు, గేట్లకు స్టిక్కర్స్ అంటిస్తూ కరపత్రాలు పంచుతూ నమూనా ఈవీఎంలలో మూడవ నంబర్లో ఉన్న బీఆర్ఎస్ కారు గుర్తుకు ఓట్లు వేసి విజయం చేకూర్చాల్సిందిగా ఎంపీ రవిచంద్ర, ఎమ్మెల్యే పద్మారావులు ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు పెద్ద పెద్ద గులాబీ జెండాలు చేతబట్టే మెడలో కండువాలు వేసుకుని జై తెలంగాణ, జై జై తెలంగాణ, జిందాబాద్ జిందాబాద్, బీఆర్ఎస్ జిందాబాద్, వర్దిల్లాలి వర్దిల్లాలి, కేసీఆర్ నాయకత్వం వర్దిల్లాలి, బీఆర్ఎస్ కారు గుర్తుకే మన ఓటు గెలిపిద్దాం గెలిపిద్దాం, సునీతను భారీ ఓట్ల మెజారిటీతో గెలిపిద్దామంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ కాలి నడకన ముందుకు సాగారు. సుమారు రెండు గంటల పాటు కొనసాగిన ఈ ప్రచార కార్యక్రమంలో కార్పొరేటర్ హేమ, పార్టీ సీనియర్ నాయకులు వాసాల వెంకటేష్, ప్రభుత్వం సతీష్, పవన్ రెడ్డి, మీర్ రహత్ అలీ తదితరులు పాల్గొన్నారు.